శ్రీనివాస్, రైట్ పక్కన పెట్టండి. వచ్చాడా? రా రా. వి వీరబాబు, కొండేపూడి శివనారాయణ, శివనారాయణ వైస్ చైర్మన్ రాలేదా? రాజా మాదేపల్లి పద్మరాజు 127 నలభై వీర్రాజు గారు, అమర బొజ్జా వీరరామ్ ప్రసాద్, పసుపులేటి దుర్గా, పెరుపోతులు వీరబాబు, ఇక్కడ కాకి సింహాద్రి 148 దాదా హరి రాంబాబు. నెక్స్ట్ 100 కర్రీ వీర వెంకటరమణ. అందరికీ నమస్కారం. ఈరోజు పిఠాపురం జనసేన పార్టీ ఆఫీసులో ఒక ఈ సంవత్సరానికి సంబంధించిన సభ్యత్వాలకు సంబంధించిన కిట్లు వారికి అందజేయడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా పిఠాపురం జన సైనికులు, వీర మహిళలు, ముఖ్యంగా ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాలంటీర్లందరికీ కూడా మనపూర్వకంగా కూడా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. అలాగే పిఠాపురం శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరఫున కూడా వీరందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే రాష్ట్రంలో పిఠాపురాన్ని అగ్రస్థానంలో నిలిపారు. సభ్యత్వ నమోదులో 30,000 సభ్యత్వాలు చేశాం. గత ఏడాది 6,000 ఉన్న సభ్యత్వాన్ని ఈ ఏడాది 30,000గా చేశారు. ఇందులో ఈ వాలంటీర్ యొక్క కృషి చాలా అసామాన్యమైనది. వీరందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా దేశ చరిత్రలో ఒక పార్టీలో ఒక సభ్యత్వం చేసి ఒక కార్యకర్తకు ఏమైనా ఇబ్బంది కలిగి అనుకోని పరిస్థితుల్లో ఏమైనా మరణం సంభవిస్తే 5 లక్షలు ఇవ్వాలన్నటువంటి తలంపు మన పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇది అధికారంలో లేనప్పుడు ఇది కంటిన్యూగా ఇది 4వ సంవత్సరం మేము చేయటం, అధికారంలో లేనప్పుడు కూడా ఎంతో ఘనంగా చేసి చూపించాం. ఆ కుటుంబాలకి అండగా నిలబడ్డాం. రమారమి ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు కూడా 1500 మందికి 5 లక్షల చెక్కు అందజేయడం జరిగింది. నిజంగా కూడా ఈ స్కీమ్ పెట్టిన కారణం ఏంటంటే జనసేన పార్టీ అంతా కూడా యువశక్తితో నిండిపోయింది. మా అధ్యక్షులు వారు ఎక్కడ కార్యక్రమం చేసినా వేలాదిగా మా జన సైనికులు తరలి వస్తారు. వీరు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా ప్రమాదానికి గురైతే ఆ కుటుంబాలకు ఎవరు అండగా నిలబడరు. వారందరికీ మనం ఏదో రకంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని 4 ఏళ్ల క్రితం జనసేన పార్టీ ప్రారంభించింది. నభూతో నభవిష్యత్. దేశంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎన్నో రాజకీయ పార్టీలు ఆయన చేయని పని అధికారంలో లేనప్పుడు కూడా జనసేన పార్టీ చేసి చూపించింది. అదే రకంగా ఈరోజు 13.5 లక్షల సభ్యత్వంతో ఈవేళ జనసేన పార్టీ చాలా అజేయమైన శక్తిగా మిగిలింది. ఇంతటి ఈ ఘనమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మా అందరికీ బాసలుగా నిలబడి ఎన్నో సందర్భాల్లో సభ్యత్వం సభ్యులు సరిపోనప్పుడు మా అధ్యక్షులు గారు స్వయంగా కూడా ఈ ఇన్సూరెన్స్ నిమిత్తం కొంత సొమ్ము వారికి చర్చ చేసి కూడా కట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇటువంటి బృహత్త కార్యక్రమంలో పాల్పంచుకున్న వీరందరికీ కూడా నా మనపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మనందరం కూడా మళ్ళీ త్వరలోనే 2-3 నెలల్లో మళ్ళీ రెన్యూలు వస్తాయి. ఇందులో మనం అంతా కూడా ఉత్సాహంగా పాల్గొని మరింత ఉత్సాహంగా చేసి, ఎందుకంటే ఇది మన కోసం కాదు, ఆ ఆపదలో ఉన్నటువంటి జన సైనికుడిని ఆదుకోవడానికి ఉపయోగపడుద్ది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, మొన్న మల్లంలో ప్రమాదం జరిగింది. ఆ అబ్బాయి కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం ఉంది. దానికి సంబంధించిన ప్రాసెస్ చేస్తున్నాం. వారికి కూడా ఈ సభ్యత్వం సంబంధించిన 5 లక్షలు కూడా త్వరలోనే అందజేయడం జరుగుతుంది.